విద్యాభ్యాసం చేసి మరి నేడు వీడ్కోలు పొందుతున్న సందర్భంగా 9వ తరగతి విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి నిజంగా ఈ సందర్భము చూసినట్లయితే కొంత ఉద్వేగభరితమైనటువంటి కార్యక్రమము. ఎందుకంటే పాఠశాలతోటి ప్రతి విద్యార్థికి కూడా ఉపాధ్యాయ బృందానికి విద్యార్థికి మధ్య ఉండేటువంటి ఆ అనుబంధము, ఆ రిలేషను ఎమోషనల్ గురైనటువంటి సందర్భం అనేది. మరి అన్ని జ్ఞాపకాలు, ఏ ఉపాధ్యాయుడు ఏ రకంగా బోధన చేసిండు, మరి పాఠశాలలో ఆయా తరగతుల్లో మీ మధ్య ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థుల మధ్య ఉన్నటువంటి అనుబంధము, ఇవన్నీ కూడా మీ కుటుంబంలో గడిపినటువంటి పీరియడ్ కంటే పాఠశాలలో మీరు పొందినటువంటి పరిజ్ఞానం కానీ, అనుభవం కానీ, సామర్థ్యం కానీ, నైపుణ్యాలు కానీ, ఇవన్నీ కూడా రాబోయేటువంటి రోజుల్లో బయటకు డిస్ప్లే కావడం జరుగుతుంది అన్నట్టు. ఒక సమాజానికి ఒక పాఠశాల పౌరులను అందిస్తున్నదంటే ఆ పిల్లలు ఏ పాఠశాల నుంచి బయటకు వచ్చారు అనేటువంటి సందేశం బయటకు పోతుంది. మరి ఈ క్రమంలో ఇంతటి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కొంత సంకోచించాను స్టార్టింగ్లో. కానీ ఏర్పాటు చేయకపోతే మరి ఈ 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులు ఎంత బాధపడుతున్నా కూడా ఇంకోవైపు కొంత ఆలోచన చేయడం జరిగింది అన్నట్టు. అందరికీ ఇది మంచి సందర్భము. మీరు పొందినటువంటి జ్ఞానం కానీ, అనుభవాలు కానీ, నైపుణ్యాలు కానీ కొంత చెప్పుకోవడానికి ఒక మంచి వేదిక ఇది. మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి 9వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు, పాఠశాల ఉపాధ్యాయ బృందానికి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఏఎస్టీసీ చైర్మన్ గారు చీఫ్ గెస్ట్గా విచ్చేశారు. మన మాజీ సర్పంచ్ వాళ్ళు మీరా హుస్సేన్ గారు గెస్ట్గా విచ్చేసి ఉన్నారు. అందరూ ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందానికి, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నేను మాట్లాడాల్సింది చాలా ఉంది. నేను మాట్లాడితే ఒక గంట సేపు కూడా మాట్లాడగలను. సబ్జెక్ట్ కూడా అలాగనే ఉంటుంది. దానికంటే ముందు మీలో నుంచి మీరు ఏదైతే ఈరోజు ఈ సెషన్ను సంతోషంగా మీరు గడపాలి, పెర్ఫామ్ చేసుకోవాలి, మళ్ళీ ఈ అవకాశం దొరకదనేటువంటి ఉద్దేశం మీ అందరిలో ఉంది, నాకు తెలుసు. దీన్ని సద్వినియోగం చేసుకొని ఎలాంటి సంకోచం లేకుండా మీరు అనుకున్నటువంటి ఏదైతే ఉందో ఈ గంట సేపు మీరు ప్రశాంతంగా, రిలీఫ్గా, మరి మైండ్లో ఎలాంటివి కూడా భయం లేకుండా, సంకోచం లేకుండా ఉండి మీ పెర్ఫార్మెన్స్ చేయండి. ఆ లోపు మన పాఠశాల ఉపాధ్యాయ బృందం నుంచి ఒకరిద్దరు నేను అవకాశం ఇస్తాను. ఈ లోపు మీరు రెడీ కండి. మీరు ఏదైతే మాట్లాడదలుచుకున్నారో అది మాట్లాడొచ్చు, పాటల రూపంలో కావచ్చు, ఇంకా వేరే రకంగా.
लागो आडो तेड़ो, लागो आडो तेड़ो।